Hello అందరికీ, ఇప్పుడు నేను చూపిస్తున్నది సౌత్ కొరియాలో mega coffee సెంటర్. ఇక్కడ కాఫీ కూల్ అండ్ హాట్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏం కాఫీ కావాలో ఇక్కడే మనం సెలెక్ట్ చేసుకోవాలా. చూసుకున్నాక ఇది మనం ఇక్కడ మనకి ఏ కాఫీ కావాలో చూసుకొని అక్కడ ఓకే చేసేసి కార్డు పెట్టేస్తే చూస్తున్నాం.
సెలెక్ట్ చేసి పేమెంట్ కార్డు ద్వారా పే.
సెలెక్ట్ చేసుకొని పేమెంట్ ద్వారా కార్డ్ మనీ పే చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళు కాఫీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆల్రెడీ ముందు ఇచ్చిన వాళ్ళది వచ్చింది, ప్రిపేర్ చేస్తున్నారు. స్లోగా నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఇవంతా అవి మిషన్స్, అవి రెడీ చేసేటివి అంతా. అక్క గబగబా చేస్తుంది. సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. కాఫీ అయితే చాలా బాగుంది, cold coffee. Okay, bye. Please like the video, subscribe my channel.